హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. అందరం కలిసి బెంగళూరు అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది, ఇప్పుడే తెల్లారుతుంది. ఇంకా మేమైతే బయలుదేరుతాము, అందరం రెడీగా ఉన్నాము. లగేజీ మొత్తం కార్లో అయితే పెట్టేసాము, ఇంకా ప్రేయర్ చేసుకొని బయలుదేరుతాం.
కింద ఉండ
సరే.
మా ఇంటి దగ్గర నుంచి సెంటర్కి వచ్చాము. నేనైతే మసాలా మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టి, అది తీసుకొచ్చారు. ఇంకా కార్కి డీజిల్ కొట్టియాలని పెట్రోల్ బంక్కి అయితే వచ్చాము. ఇంకా మేమైతే సంగం డైరీ దగ్గరికి వచ్చాము, పాల కేంద్రం దగ్గరికి. తెల్లవారిపోయింది. ఈ పాల కేంద్రంలో పనులు చేసే వాళ్ళైతే పొద్దున్నే వచ్చేసారు, ఆరు గంటలకల్లా. ఆటోల్లో వస్తున్నారు, స్కూటీలో వస్తున్నారు. అక్కడ చూడండి అందరూ ఆడవాళ్ళు కూర్చున్నారు. చూడండి, వీళ్ళందరూ ఈ పాల కేంద్రంలో పనులు చేసేవాళ్ళు. చక్కగా పొద్దున్నే లేచి ఇంకా క్యారేజీ కట్టుకొని బ్యాగులు తీసుకొని వచ్చారు. చాలా మంది వస్తారండి ఇక్కడ పని చేస్తానికి. వీళ్ళందరూ లోపల నుంచి వచ్చారనమాట, అంటే నైట్ పూట చేసేవాళ్ళు. ఇంకా పగలు చేసేవాళ్ళు అయితే ఈ టయానికి వచ్చి లోపలికి వెళ్తున్నారు. వీళ్ళందరూ బయటకు వస్తే ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు క్యారేజీలు తీసుకొని. ఎక్కువ లేడీసే కనిపిస్తున్నారు. చిన్న చిన్న బండ్లన్నీ వస్తా ఉన్నాయి పాలు తీసుకెళ్తానికి, పెరుగు తీసుకెళ్తానికి. ఇప్పుడు వాటి నిండా లోడ్ చేసి పంపిస్తారనుకుంటా. ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి. ఇంకొకటి వస్తుంది చూడండి, అదిగోండి లోపలికి వెళ్తుంది. పాల వ్యాపారం అంటే ఇంకంతా పొద్దున్నే కదా వ్యాపారం అంతా. మా చిన్నోడు వెళ్ళి లస్సీ బాటిల్స్ అది తీసుకొచ్చాడు. అదిగోండి మజ్జిగ ప్యాకెట్లు కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నా. తెనాలి బస్సు వచ్చింది, ఆర్టీసీ బస్సు. ఇందులోంచి దిగారు వీళ్ళందరూ. Welcome Guntur నగరపాలక సంస్థ. స్ట్రైట్గా వెళ్తే గుంటూరు. మేమైతే ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తే వెళ్తున్నాము. బైపాస్కి అయితే వచ్చేసాము.
చర్చ్ చాలా బాగుంది కదా, మంచు పడుతున్నట్టుంది కదా. దూరంగా కొండలు, ఆ మంచు అసలు సూపర్గా ఉంది చూస్తానికి.
ఎక్కడ ఉన్నావా? అమెరికాలో ఉన్నావా?
అమెరికాలో ఉన్నట్టుందా?
రోడ్లు గిడ్లు సూపర్ ఉన్నాయి కదా.
అవును. టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే మేము వంట చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా టిఫిన్ ఏం తినలేదు దారిలో కూడా. ఇంకా డైరెక్ట్గా వంట చేసుకొని తినేసి వెళ్దాము అనుకొని ఇక్కడ ఈ టోల్ గేట్ దగ్గరికి అయితే సైడ్కి వచ్చేసాము. చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వండుకోవడానికి ప్లేస్లు అంతగా బాగో అనమాట. ఈ ప్లేస్ అయితే కొంచెం నీట్గా బాగుంటుంది. ఇంకా అందుకని కార్ అయితే పక్కన సైడ్ పార్క్ చేసాము. ఇంకా ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తాను. వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేలోపు రైస్ అయితే ఉడికిపోతుంది. రైస్ అయితే ఉడికిపోయింది. వెజిటేబుల్స్ కూడా కట్ చేస్తాను. ఇంకా ఈరోజు కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎగ్స్ అయితే ఇంటి దగ్గరే ఉడకబెట్టి తీసుకొచ్చేసాను, కొంచెం లేట్ అవుతుందిలే అని. ఈ మసాలా నిన్న నైటే మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లారీ సౌండ్ వస్తుంది, అది మర్చిపోయాను అనమాట. ఇంకా సెంటర్కి వచ్చిన తర్వాత మా మావి గారు తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళారు. కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
వంట చేయటం అయితే అయిపోయింది. ఎగ్గు టమాటా కర్రీ అయితే చేశాను. ఇంకా మా వారైతే వడ్డిస్తున్నారు. ఒకేసారి తినేసి బయలుదేరుతాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ టెన్ అయింది. ఇప్పటిదాకా కొంచెం ఎండ వచ్చింది, మళ్ళీ చల్లబడిపోయింది. అసలు ఎంత బాగుందో చూడండి ఈ లొకేషన్.
అప్పుడప్పుడు జర్నీ చేస్తా ఇటు వండుకుందంటే సూపర్ ఉంటుంది క్లైమేట్.
తిను, ఎట్లా ఉంది ప్రేమ కర్రీ?
సూపర్ ఉంది. ప్రేమ బాధల్లో ఉన్నాడు, ఆంధ్ర నుంచి పాపం బెంగళూరు వెళ్తున్నామని.
ఇప్పుడు దాకా చక్కగా ఫ్రెండ్స్తో ఆడుకున్నాడు. రేపటి నుంచి ఇంకా స్కూల్కి వెళ్ళాలి.
కష్టాలు మొదలైనవి.
<laughs> చిన్నోడికి కష్టాలు మొదలైపోతాయి అన్నమాట రేపటి నుంచి. అందుకే డల్లుగా ఉన్నాడు.
ఇది మా.
ప్రేము చూడు, వేడి వేడి రైసు, వేడి వేడిగా ఎగ్ కర్రీ కలుపుతుంటేనే నోట్లో లాలాజలం బయటకు వచ్చేస్తుంది. కాసేపు నీడగా ఉన్నట్టుంటుంది చల్లగా, కాసేపు ఏమో ఎండ వస్తుంది. మేమందరం తినేసిన తర్వాత ఈ రైసు కొంచెం కర్రీ అయితే మిగిలింది. ఇంకా పిల్లలు ఏమన్నా ఆకలి అంటే తింటారులే అని బాక్స్లో పెట్టేశాను. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి కార్లో పెట్టేసి బయలుదేరుతాం. ఇంకా అన్నీ నీట్గా కార్లో పెట్టేసిన తర్వాత కార్ అయితే అక్కడక్కడే ఒక రెండు సార్లు కారు డ్రైవింగ్ అయితే చేశాను రౌండ్గా. బైపాస్ రోడ్డే కదా, నేను డ్రైవ్ చేస్తాను అన్నా కూడా నాకు అస్సలు కారు నా చేతికి ఇవ్వరు. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన కాడ నుంచి భయం అన్నమాట. లారీ యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నువ్వు ప్రశాంతంగా నా పక్కన కూర్చో, నేను డ్రైవ్ చేస్తాను అని అంటారు. టంగుటూరు టోల్ గేట్ ఇది. మామిడికాయలు ఏంది ఇప్పుడే వచ్చేసినాయి చూడండి, ఇటు పక్క కూడా ఉన్నాయి. అవి పచ్చికాయలే, కొంచెం మందులేసి పండిస్తారు, అంత టేస్ట్ అనిపించవు. నెల్లూరు దగ్గరికి వచ్చాము, అంటే కొంచెం దగ్గరలోకి వచ్చాము, ఇంకా నెల్లూరు వెళ్ళలేదు. వర్షం అయితే స్టార్ట్ అయింది. అసలు వర్షము అసలు చూడండి ఎట్లా పడుతుందో. ఇంకా ఈ వర్షంలో డ్రైవ్ చేయటం అంత మంచిది కాదులే అని సైడ్ పెట్టేశాము. అసలు చూడండి పాపం బైకులు వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఆ బస్ స్టాండ్లోకి వచ్చేసి ఉంటున్నారు.
ఈ వర్షంలో ఎందుకు డ్రైవింగ్ వద్దని చెప్పానంటే, మనకు అద్దాల మీద వర్షం బాగా ఎక్కువగా పడుతుంది, ఒక్కొక్కసారి కనిపించవు. సడన్గా ఏమన్నా ఎదురున్నా అంతగా కనిపించదు. వెనకాల వచ్చే వాళ్ళు కూడా ఎలా వస్తారో తెలియదు. మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా కొంచెం లేట్ అయినా ఏం పర్వాలేదు, నిదానంగా వెళ్ళొచ్చులే అని నేనే కారు సైడ్ పెట్టేమని చెప్పాను.
ఇదే నవ్వకూడదు.
చూడండి అసలు ఏం కనిపించట్లేదు. వర్షం అయితే కొంచెం తగ్గింది. పాపం అందరూ వచ్చి బైకులు తీసుకొని ఇంకా బయలుదేరుతున్నారు. మేము కూడా బయలుదేరుతాము. ఆ బస్ స్టాండ్లో ఎంతమంది ఉన్నారు చూడండి. ఈ హైవేలో ఈ బస్ స్టాండ్ ఒక్కటే అనమాట ఉంది, ఇంకేం లేవు. అందుకని అంతమంది ఉన్నారు.
You wear your seat belt for a safe drive.
అందరూ వచ్చి బస్ స్టాండ్లోనే ఉన్నారు. వర్షం తగ్గిందని బయలుదేరాము. మళ్ళీ చూడండి ఎలా స్టార్ట్ అయిందో. కొంచెం ముందుకు వచ్చాము లేదో, అబ్బో అసలు చూడండి మామూలుగా పడట్లేదండి వాన మాత్రం.
ఆ పక్క
సముద్రాలు అయితే నిండిపోయినట్టున్నాయి. ఈ వాటర్ చూడండి. లారీలు కూడా సైడ్ పెట్టేశారు, ఈ వర్షానికి వెళ్ళటం మంచిది కాదని. ఇంకా మేము కూడా సైడ్ పెట్టేశాము. నీళ్లు చూడండి ఎలా పారుతున్నాయో. వర్షం అయితే తగ్గింది, మళ్ళీ బయలుదేరుతున్నాము.
ముందు పడితే ఇంకా.
మబ్బులు అయితే అక్కడ దాకా ఉన్నాయి, అటు పక్క మబ్బులేం కనిపించట్లేదు. మరి అటు వాన పడుతుందో లేదో చూడాలి. మబ్బులు అయితే ఇక్కడ దాకే ఉన్నాయి.
సముద్రం ఉందా?
సముద్రం కాదు అది, చెరువు.
లేదు, సముద్రం.
సముద్రం కాదు అది, చెరువు. చెరువు కాకపోతే పెద్దది. చెరువుని పట్టుకొని సముద్రం అని ఎగతాళి చేస్తున్నారు. ఇక్కడైతే ఎండ వాన రెండు కలిపి వస్తున్నాయి. గూడూరు ఇంకా తొంభై ఎనిమిది కిలోమీటర్లు. కావలి దగ్గర ఉన్నట్టున్నాం.
ఇక్కడ చూడండి ఫుల్గా ఎండ వాన రెండూ పడుతున్నాయి. చూడండి సూర్యుడు పైన కనిపిస్తున్నాడు కదా, కిందేమో వర్షం, రెండు కలిపి వస్తున్నాయి.
ఇది పెరిగింది.
ఇంక ఇక్కడ నుంచి వర్షం అయితే లేదు.
ఊరే కెమెరా
సగమేమో పొడి పొడిగా ఉంది, సగమేమో తడి తడిగా ఉంది రోడ్డు. చూడండి ఇదంతా పొడిగా ఉంది.
ఇంకా కెమెరా కదా, ఆడేం వరదలు పోయింది, ఇదేం వర్షం పోయింది.
అసలు చూడు జస్ట్ ఎంత దూరం అది దానికి దీనికి. ఇక్కడ నుంచి చూడండి కొంచెం కూడా లేదు తడి, అంతా పొడి పొడిగా ఉంది. పైన ఏమో ఎండ వస్తుంది. లేదు అదిగో మూసేస్తుంది. తిరుమల పాల కేంద్రం దగ్గరికి వచ్చాము. శనక్కాయలు అయితే తీసుకొని తింటున్నాము. మా చిన్నోడైతే వెళ్ళాడు తీసుకురావటానికి, ఫోన్ చేసి హాయ్ చెప్తున్నాడు. హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడైతే ఓపెన్ చేశారు. చిన్నోడు వెళ్ళి కలాకని, మజ్జి ప్యాకెట్లు, ఇంకా లస్సీ ప్యాకెట్లు, బాదం పాలు, ఐస్ క్రీమ్స్ అన్నీ తీసుకొచ్చాడు. కొన్ని కొన్ని అయితే తింటున్నాము తీసుకొని, కొన్ని ఏమో పక్కన పెట్టేసాము ఇంటికి తీసుకెళ్ళటానికి. కలాకని మాత్రం సూపర్గా ఉందండి. ఆ కొండలు, సూర్య కిరణాలు, తెల్లటి మబ్బు, అసలు చూడండి ఎంత బాగుందో లొకేషన్ అక్కడ. తిరుపతి దాటిన తర్వాత మొత్తం కొండలే కనిపిస్తాయి ఇక్కడ, అన్ని కొండలే. చూడండి పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, అసలు ఎంత బాగుంటుందో లొకేషన్ ఇక్కడ. ఈ పర్వతాలు ఇవి చూస్తుంటే జీసస్ సాంగ్ అయితే గుర్తొస్తుంది. పర్వతాలు తొలగవచ్చు, దద్దరిల్లు మెట్టెలన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు, దిగులు పడకు భయపడకు నిన్ను విమోచించెదా, నీదు భారమంత మోసి నాదు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, తల్లిలా లాలించును తండ్రిలా ప్రేమించెను.
గాదంకి టోల్ గేట్ దగ్గర అయితే కారు సైడ్ పెట్టేసాము. కాసేపు నించుందామని బాగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. మమ్మల్ని చూసి డాగ్ అయితే వచ్చేసింది. పాపం ఆకలైనట్టుంది. ఇంకా చిన్నోడికి డబ్బులు ఇచ్చేసి అక్కడ కొట్టుంటే అక్కడ బిస్కెట్లు ఏమన్నా తీసుకొని వేయమని చెప్పి పంపించాము. చిన్నోడైతే కొట్టు దగ్గర ఉన్నాడు, బిస్కెట్లు వేసినట్టున్నాడు. చూడండి పాపం ఎంత ఆకలితో ఉందో, బిస్కెట్లు తింటుంది. మేమైతే వెళ్తున్నాము. కావలి నెల్లూరు ఆ మధ్యలో పడింది వర్షం, ఇంకా తర్వాత ఎక్కడా లేదు. మళ్ళీ తిరుపతి దాటి చిత్తూరు దగ్గరికి అనమాట వస్తున్నాము. ఇక్కడైతే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. కనిపిస్తున్న కొండ చూడండి, ఆ కొండని పగలగొట్టేసి రోడ్డు అయితే వేశారు. ఇటు కొండ ఇటు కొండ, ఇది మొత్తం ఒకటే కొండ, కాకపోతే పగలగొట్టేశారు ఇదంతా. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. మా చిన్నోడు వెళ్ళి టీ తీసుకొచ్చాడు మాకు.
ఆ, తీసుకో, అది తీసుకో.
నాన్న ఇందా వేడి వేడి టీ, ఇది నాకు. టీ బాగున్నాయి. ఆంధ్ర బార్డర్ అయితే దాటేసాము. ఇప్పుడు కర్ణాటక బార్డర్కి వచ్చేసాం. కర్ణాటక ఇక్కడ నుంచి కర్ణాటక బార్డర్ అన్నమాట.
Bengaluru one twenty one kilometres.
అక్కడ కన్నడం అక్షరాలు అయితే కనిపిస్తున్నాయి. స్టార్ట్ అయినాయి ఇక్కడ నుంచి. ఇంకా టైం వచ్చేసి సిక్స్ టెన్ అయింది. అప్పుడే కొంచెం చీకటి పడిపోయినట్టు అనిపిస్తుంది. ఆంధ్ర మేము పుట్టిన ఊరైతే మమ్మల్ని ఆదరించి మాకు అన్నం పెట్టిన ఊరు మా బెంగళూరు. ఆంధ్ర వెళ్ళేటప్పుడు ఆనందంగానే ఉంటాము, మళ్ళీ తిరిగి బెంగళూరు వచ్చేటప్పుడు కూడా ఇంకా ఆనందంగా ఉంటాము. ఇంటికైతే వచ్చేసామండి. టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. వస్కోట టోల్గేట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. బై బస్ అనమాట అదంతా. ఇంకా అక్కడ నుంచి సిటీలోకి అయితే రావాలి. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉందండి. ఆ సెవెన్ థర్టీకి సిటీ లోపలికి వస్తే ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. ఇంకా ఫుల్ నీరసంగా ఉందన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ప్రేయర్ చేసుకొని ఒక ముద్ద అన్నం తినేసి రెస్ట్ తీసుకోవాలి. నిద్రపోతే కానీ ఈ హెడేక్ తగ్గదు. తిరుపతమ్మ అయితే వచ్చేసరికి వంట చేసేసింది. ఒక ముద్ద తినేసి అదే ఫ్రెష్ అప్ అయ్యి ప్రేయర్ చేసుకొని ఒక ముద్ద తినేసి ఇంక నిద్రపోతాము. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి వీడియో ఎలా ఉంది అన్నది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి.